సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు నియోజకవర్గం పాశమైలారం గల సువెన్ ఫార్మా కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు పోరాటం చేస్తామని సిఐటియు కాంట్రాక్టు యూనియన్ జిల్లా అధ్యక్షులు మానిక్ అన్నారు. పాశమైలారం సువెన్ ఫార్మా ముందు కార్మికుల నిరసన రెండో రోజు శుక్రవారం నిర్వహించారు. యాజమాన్యం మొండి వైఖరి విడనాడాలని కోరారు. కార్మికులతో వెంటనే చర్చలు జరిపి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
చట్టం ప్రకారం కార్మికులకు 20% బోనస్ ఇవ్వాలి అని చెప్పేసి కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలి అని సిఐటియు అనుబంధ యూనియన్ ఆధ్వర్యంలో గత 2 రోజులుగా ఆందోళన కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఈ ఆందోళన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కార్మికులకు అందరికీ కూడా సిఐటియు జిల్లా కమిటీ తరఫున, నా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో హక్కులు సాధించుకునేంత వరకు మన పోరాటం కొనసాగాలని, కార్మికుల యొక్క ఐక్యతతోనే హక్కులు సాధించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు సువెన్ పరిశ్రమ అనేటటువంటిది ఒక భారీ మధ్యతర పరిశ్రమ, పెద్ద ఎత్తున లాభాల్లో ఉన్నటువంటి పరిశ్రమ. ఇంత పెద్ద భారీ పరిశ్రమలో కూడా పర్మనెంట్ కార్మికులు లేకుండానే ఈరోజు పెద్ద ఎత్తున ఉత్పత్తులు తీసి విదేశాలకు కూడా ఎగుమతులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొన్ని వేల కోట్లు లాభాలు గడిస్తున్నటువంటి యాజమాన్యం ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులను పెట్టి ఈరోజు ఉత్పత్తులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా కార్మికులకు వ్యతిరేకమైనటువంటిది, చట్టానికి వ్యతిరేకమైనటువంటిది. ఈరోజు ఉత్పత్తి చేయడం అంటే కార్మికులందరూ పర్మనెంట్ ఉండాలి. కానీ ఈరోజు పర్మనెంట్ కార్మికులు లేకుండానే తక్కువ జీతాలు ఇస్తూ ఎటువంటి సౌకర్యాలు కల్పించకుండా కార్మికులందరినీ కూడా తీవ్రమైనటువంటి శ్రమ దోపిడీకి పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు సిఐటి ఒకటే కోరుకుంటా ఉంది, ఈ పరిశ్రమ ఈరోజు ఉండాలి, అభివృద్ధి కావాలి. అట్లనే పరిశ్రమ అభివృద్ధి ఒకటే కాదు, పరిశ్రమ అభివృద్ధితో పాటు కార్మికుల యొక్క ఈరోజు సంక్షేమం కూడా అభివృద్ధి కావాలి అని చెప్పేసి, వాళ్ళ హక్కులు కూడా కాపాడబడాలని చెప్పేసి ఈరోజు సిఐటి కోరుతా ఉంది. అందుకనే యూనియన్లు బట్టి ఈరోజు ఒక యూనియన్ బట్టి 2.5 సంవత్సరాలు అవుతా ఉంది. సిఐటి యూనియన్ బట్టి 2 నెలలు అవుతా ఉంది. యాజమాన్యం చాలా మొండిగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది, కక్షపూరితంగా వ్యవహరిస్తా ఉంది. యూనియన్లను ఇప్పటిదాకా ఈరోజు యూనియన్ ఏర్పాటు చేసుకుని, ఈరోజు యూనియన్ గా మేము యూనియన్ ఏర్పాటు చేసుకున్నాం, మమ్మల్ని చర్చలు జరపండి అని చెప్పేసి ఎన్నిసార్లు పలుసార్లు కూడా విజ్ఞప్తి చేసినా పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు.
చివరికి సిఓడి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. చార్టర్ ఆఫ్ డిమాండ్ ఇచ్చేసి 2 నెలలైనా సరే యాజమాన్యం పట్టించుకోవట్లేదు. అందుకనే మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈరోజు యాజమాన్యం తక్షణమే యూనియన్తో చర్చలు జరిపి వేతన ఒప్పందం చేయాలి. ఆ వేతన ఒప్పందం సందర్భంగా కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలి అని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లానే ఈరోజు దసరా పండగ, దీపావళి పండగ వస్తా ఉంది. ఈరోజు చుట్టుపక్కల పరిశ్రమల్లో బోనస్ ఇస్తారు. అక్కడ బోనస్లు తీసుకొని కార్మికుల ఇళ్లలో వెలుగులు ఉంటాయి, పండగలు చేసుకుంటారు. కానీ కార్మికులు బోనస్ రాదు. ఈరోజు బోనస్ లేకపోయేసరికి పండగలు ఎట్లా జరుగుతాయని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అట్లనే అడ్వాన్సులు ఇస్తారు, ఇక్కడ మాత్రం అడ్వాన్సులు కూడా ఉండేటటువంటి పరిస్థితి లేదు. అందుకనే కార్మికుల సంక్షేమం అంటే ఈరోజు చట్ట ప్రకారం మేము అడుగుతున్నటువంటిది, చట్ట ప్రకారం రావాల్సినటువంటి బోనస్ ఇవ్వాలి, అడ్వాన్సులు ఇవ్వాలి పండుగల సందర్భంగా. ఆ రకంగా కార్మికుల యొక్క కోరికలు తీర్చాలి అని చెప్పేసి సిఐటియు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఈరోజు బస్సు ఎవరైనా బస్సు సౌకర్యం ఉన్నది కానీ వాళ్ళు బస్సు ఎక్కితే జీతాల నుంచి కట్ చేస్తారు, క్యాంటీన్ లో భోజనం చేస్తే జీతాల నుంచి కట్ చేస్తారు. ఇక్కడ కనీసం బైకులు పెట్టుకోవడానికి కూడా స్టాండ్ లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే కనీస సౌకర్యాలు అంటారు, తాగునీళ్లు, బైక్ స్టాండ్లు, క్యాంటీను, ట్రాన్స్పోర్టు, మూత్రశాలలు, ఈ రోజు ఇటువంటి అన్ని కూడా కనీస సౌకర్యాల కిందకి వస్తాయి. కనీస సౌకర్యాలు కూడా ఈ యాజమాన్యం కల్పించట్లేదంటే కార్మికుల పట్ల ఏ రకమైనటువంటి వైఖరితో ఉందో ఈ రోజు అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. పచ్చిగా కార్మిక వ్యతిరేక విధానాల్ని మనం ఇప్పటికైనా ఈరోజు కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించి శాంతియుతంగా ఈరోజు ఒక పారిశ్రామిక శాంతియుత వాతావరణం నెలకొల్పాలి అనేటటువంటి మేము కోరుతా ఉన్నాం. ఈ లేని పక్షంలో తప్పకుండా లేబర్ కమిషనర్ గారు స్పందించాలి, డీసీఎల్ గారు, జాయింట్ కమిషనర్ గారు, ఈరోజు కమిషనర్ గారు స్పందించాలి. ఈరోజు మొత్తం కాంట్రాక్ట్ కార్మికులతో నేరుగా ఉత్పత్తిలో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది చట్టానికి వ్యతిరేకం, మీకు కూడా తెలుసు. అందుకని తక్షణం స్పందించాలి, ఈ పరిశ్రమ మీద తనిఖీలు చేయించాలి, రికార్డులన్నింటినీ సీజ్ చేయాలి, ఆ రకంగా కార్మికులకు న్యాయం చేయాలి అనేటటువంటిది డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో తప్పకుండా యాజమాన్యానికి వారం రోజులు గడువిస్తాం. వారం రోజుల తర్వాత ఈ రోజు యాజమాన్యం కనుక స్పందించకపోతే మొత్తం కార్మికులందరినీ ఐక్యం చేసి అట్లనే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ రోజు అందరినీ కూడా యూనియన్లను కూడా ఆహ్వానించి మహాధర్నా కూడా మేము సిద్ధపడతామని చెప్పేసి ఈ రోజు యాజమాన్యానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అందుకనే తక్షణమే కార్మికుల యొక్క కోరికల్ని తీర్చేటటువంటి పద్ధతిలో యాజమాన్యం స్పందించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి యూనియన్ నాయకత్వానికి ప్రత్యేకంగా కార్మికులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.